Really you're great Vishnu.
டேய் டேய் டேய், பாத்தீங்களா? ஒரு స్నేహితుడికి ఇచ్చిన మాటకాక తన్నుடைய జీవితమే త్యాగం చేశాడు తంబి. వాడిని పోయి మీరు తిరుగుతురా తప్పిల్లే. వాడు మీ కూడా ఉండటమే మీ అదృష్టంటా. మనసులాయో తంబి, వేండా, ఇంక వేండమే వేండా. వా, ఎన్ కూడా తంగిడి, వా వా.
నాయర్, తప్పంతా మాదే. విష్ణు, మమ్మల్ని క్షమించరా. నువ్వింత మంచోడు అని తెలియక మేమేదేదో మాట్లాడేశాం. ప్లీజ్.
మనసులో ఇంత బాధ పెట్టుకుని బయటికి ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావురా?
దోస్తి అంటే ఏమిటో నువ్వే మాకు చెప్పినాయి. నిన్ను ముట్టుకుంటే చాలు పాపాలు పోతాయి. రారా భయ్.
రారా లోపలికి.
హలో,
హలో, సత్యాన్ని మాట్లాడుతున్నాను.
ఎవరు నువ్వు?
నేనే సత్యాన్ని మాట్లాడుతున్నాను.
నువ్వు సత్యవి కావు.
అది
ఎందుకు యాక్ట్ చేస్తున్నావు? ఫస్ట్ నువ్వెవరో చెప్పు.
అది నీకెలా
భయపడ్డావా? ఊరికే జోక్ చేశానంతే. ఏ, ఈ రోజు ముఖ్యమైన రోజు తెలుసు కదా?
తెలుసు.
ఏం తెలుసు? తెలిస్తే ఇవాళ ఏంటో చెప్పుకో చూద్దాం.
థర్స్డే.
ఒరే ఫూల్, నేను చెప్పేది వారానికోసారి వచ్చే థర్స్డే గురించి కాదు, ఇవాళ నీ బర్త్డే.
అవునవును, నా బర్త్డే. ఎస్, నా బర్త్డే.
అదేంటి బర్త్డేని వన్స్ మోర్ చెప్తున్నా? నీ బర్త్డేని నేను గుర్తు చేయాల్సి వస్తుంది. అది సరే గాని నీ బర్త్డేకి మొట్టమొదట విష్ చేసే వ్యక్తిని నేనే అయి ఉండాలి. అందుకని మన ఇద్దరు ఎక్కడికైనా బయటికి వెళ్దాం. నువ్వు రెడీగా ఉండు, నేను వచ్చేస్తున్నా.
ఏయ్, మన ఇద్దరం ఒకరినొకరు కలుసుకోకూడదని అగ్రిమెంట్ ఉంది కదా.
ఒట్టు తీసి గట్టున పెట్టి అగ్రిమెంట్ తీసి నదిలో విసిరాయి. That's all. నీ బర్త్డే రోజు నిన్ను నేను చూడాలి. నువ్వు ఇంకేం మాట్లాడకుండా తొందరగా రెడీ అమ్మా.
హలో హలో,
ఏమైంది భయ్, నీకీ ఫోన్ టెన్షన్ పెట్టినాయి?
ఈరోజు సత్య పుట్టినరోజు అంటరా. అర్జెంటుగా బయలుదేరి వస్తున్నానని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఆ అమ్మాయి ఇల్లు వదిలి బయట రాకముందే మనం వెళ్ళి సత్య అర్జెంట్ పని మీద ఊరు వెళ్ళాడని పెద్ద అబద్ధం ఆడదాం. ఇదిగో మేనేజ్ చేద్దాం పద. పదండి. రండిరా.
ఆఖరికి బస్సు పున్నాయి క్వార్టర్ రేట్లో ఫోన్ చేసుకోవాల్సి వచ్చింది.
ఒరేయ్ బామర్ది, నేను రా నీ భావన బసపున్నాయని. నువ్వేం మాట్లాడకరా, నాకు తెలుసురా. నువ్వు నూజివీళ్ళలో మామిడి తోట కొన్నప్పుడే అది నాశనం అయిపోద్దని నాకు తెలుసురా. మీ అక్క పిచ్చిదిరా, నువ్వు బుట్టలు బుట్టలు మామిడికాయలు తెస్తావని తిన్నన్ని తిని మిగిలిన అన్ని అందరికీ పంచి పెడదామని అనుకుంటుందిరా. అవన్నీ జరిగే పనులు కాదు. కానీ ఓ పని చేయరా, నువ్వు వచ్చేప్పుడు రాలిపోయిన మామిడిపోత కొంత పట్టుకురారా. ఉగాది పచ్చడిలో కలుపుకోవడానికి కాదురా, దాంట్లో కాస్త గన్నేరు పప్పు కలుపుకుని మీ అక్క నేను తిని చచ్చిపోవడానికి రా.
ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఫోన్ ఇస్తారా?
చేసుకోండి, ఎంతసేపు అయినా చేసుకోండి, నాకేం పర్లేదు ఎంత ఆలస్యమైనా. కానీ ఒక్క విషయం, బామర్దులతో మాత్రం బిజినెస్ చేయకండి, బాగుపడరు.
వండర్ఫుల్. చెప్పండి Vishnu, what can I do for you?
Sir, మీ కంపెనీలో ఏదైనా జాబు?
ఆ విషయం అప్పుడే అడిగుంటే నీకు ఏదైనా పోస్ట్ ఇచ్చేవాడిని కదా. Just minute. Prasad గారు లోపలికి రండి.
Okay sir.
Prasad గారు, ఈయన Vishnu, MCom gold medalist, Genius.
Hello.
వీరికి మన ఫ్యాక్టరీలో ఏదైనా ఒక suitable post.
Sir, టోటల్గా కంప్యూటరైజ్ చేయడం వల్ల కొత్తగా పోస్టింగ్స్ అంటూ ఏమీ లేవు సార్. ఫర్దర్ రిక్రూట్మెంట్కి ఇంకో 5-6 నెలలు పట్టొచ్చు sir.
Okay okay, no problem, you can go.
Okay sir.
ఏం చేద్దాం?
ఎంత చిన్న ఉద్యోగమైనా చేస్తాను సార్.
మిస్టర్ విష్ణు, నేను కొద్ది రోజుల్లో అమెరికా వెళ్తున్నాను. నా ఇంటి వ్యవహారాలు, నా కంపెనీ వ్యవహారాలు చూసుకోవడానికి నాకు పర్సనల్ సెక్రటరీ కావాలి. పిఏగా జాయిన్ అవుతావా?
తప్పకుండా సార్.
All the best.
ఏరా, ఇద్దరూ కలిసి తోటంతా ఎండబెట్టారు. దానికంటే చిరంజీవి సినిమా పిచ్చి. నీకేమైంది? నువ్వైనా నీళ్లు పట్టొచ్చు కదా.
అమ్మా, ఇతను విష్ణు అని.
ఆ
నమస్తే.
తెలుసు, నా మనవడు ఫంక్షన్ రోజు డిమిక్రీ చేశాడుగా.
డిమిక్రీ కాదండి, మిమిక్రీ.
ఏదో లేవయ్యా, ఈ వయసులో నోరు తిరగద్దు.
అమ్మా, ఇతను నా పర్సనల్ అసిస్టెంట్.
ఆహా.
ఈ రోజు నుంచి ఈ ఇంటి వ్యవహారాలన్నీ ఇతనే చూసుకుంటాడు.
ఎవరి పని వాళ్ళే చేసుకోవాలన్న సంగతి నేను చెప్పాలా? చెప్పకపోతే తెలీదు. అమ్మగారు కాఫీ
ఈయన మా ఇంటి కుక్ భీముడు.
నమస్కారం అండి.
చేయగలిగలేదు,
ఇప్పుడు పెట్టండి, పట్టుకోండి.
కాఫీ తీసుకోండి.
ఇతని మాటంటే ఇంట్లో అందరికీ ఆర్డరే. ఇంటి పని, వంట పని, ఒక మాటలో చెప్పాలంటే ఈ ఇంట్లో సర్వాధికారాలు అతనివే.
Vishnu, she is
Mrs Bhavani Prasad. మీ పేరు సంధ్య. మీ ఇద్దరిది లవ్ మ్యారేజ్. మీ ఇద్దరి ముద్దుల పంట ఈ బంగారు బాబు. ఏమంటారు పెద్దమ్మ గారు?
తమాషా మనిషివే. కరెంటు పోయి టీవీ ఆఫ్ అయితే కాలక్షేపానికి పనికొస్తాడు. ఉండవే బాబు, ఉండవయ్యా.
అలాగే అండి.
పద ఆఫీస్ రూమ్ చూపిస్తాను.
అలాగే sir.
Come Vishnu.
Look mister, నువ్వు ఇంట్లో పని చేయడానికి వచ్చావు. ఓవర్ యాక్షన్ చేసి ముద్దుల పంట బంగారు బాబు లాంటి అధిక ప్రసంగాలు చేయడం అంత మంచిది కాదు. Mind your own business.
Sorry madam.
నన్ను ఎందుకు రమ్మన్నావు?
ఓ అందమైన ఆడపిల్ల నీలాంటి హ్యాండ్సమ్ అబ్బాయిని ఒంటరిగా రమ్మని పిలిచింది అంటే ఆ మాత్రం తెలీదా?
I'm sorry Priya. అల్లరిగా మొదలైన మన పరిచయం స్నేహంగా మిగిలిపోతే బాగుంటుంది. ప్రియా, నిన్ను ఒక మంచి స్నేహితురాలుగా చూడగలనేమో కానీ ఒక ప్రియురాలుగా ఊహించుకోలేను.
ఒక విషయం సూటిగా అడుగుతాను, చెప్పు విష్ణు. నువ్వింత క్రితమే ఎవరినైనా ప్రేమిస్తే నేను నీ దారికి ఎప్పుడూ అటురాను. అది లేనప్పుడు నీకు అభ్యంతరం ఏంటి?
నువ్వు అందమైన అమ్మాయివే కాదు, తెలివైన పిల్లవు కూడా. ప్రస్తుతం నా జీవితం గురించి ఆలోచించే పరిస్థితిలో నేను లేను. దయచేసి నా అర్థం చేసుకో.
మళ్ళీ మా ఆనందం మా ఇంటికి వచ్చింది.
అమ్మగారు,
ఇవిగోమ్మా, నువ్వు రాగానే నీకు ఇవ్వాలనుకున్న నగలు. ఇవన్నీ అలంకరించుకుంటే మహాలక్ష్మిలా ఉంటావు.
అమ్మగారు, మీరొక్కరే కోడలు గారిని చూసుకుని మురిసిపోతే సరిపోదండి. మన వాళ్ళందరినీ పిలిపించి సంబరం చేసుకోవాలా.
నిజమేరా, మన వాళ్ళందరినీ పిలిపించి నా కోడల్ని మనవణ్ణి పరిచయం చేసి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలి.
మీరు ఊ అనండి, మన ఇంట్లో మళ్ళీ సీతారామ కళ్యాణం జరిపించేస్తాను.
అత్తయ్య, బాబు లేచే వేళయింది, నేను వెళ్ళి చూస్తాను. Excuse me,
రండి సంధ్య.
మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పండి.
ఎలా చెప్పాలో తెలియడం లేదు.
ఏం పర్వాలేదు, ఏదైనా ఇబ్బందా?
ఇబ్బంది అంటే ఒక రకంగా అవును సార్. నేను సత్య మీద ప్రేమతోనూ మీ మీద గౌరవంతోనూ ఇక్కడికి వచ్చాను. కానీ మీ అమ్మగారు నిజంగా నన్ను తన కోడలనుకుని ఊరి వాళ్ళందరికీ పరిచయం చేసేలా ఉన్నారు. ఒక రకంగా ఆవిడ కోరిక న్యాయమే అయినా అంతమందిలో నేను మీ భార్యగా పరిచయం అయితే రేపు నా జీవితం.
మీ ప్రాబ్లం నాకు అర్థమైంది సంధ్య. మీరు నా తల్లి ప్రాణం కాపాడటం కోసం ఇంత త్యాగం చేసినప్పుడు మీ భావాల్ని గౌరవించాల్సిన బాధ్యత నాకుంది.
నేను కేవలం మీ అమ్మగారికి కోడలుగా నటించడానికి మాత్రమే వచ్చాను. నా నటన ఈ ఇంటికి మాత్రమే పరిమితం చేయండి. నలుగురిలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను రమ్మనకండి, ప్లీజ్.
అమ్మకి నేను నచ్చ చెప్తాను. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు నా భార్యని 10 మందిలో నేను పరిచయం చేయను. మీరు ధైర్యంగా ఉండండి, నా మాట నమ్మచ్చు.
Thank you sir, thank you very much.
Message please.
Hello, contact immediately, very urgent, repeated 3 times. Sandhya. Hello.
నేను సత్యాన్ని మాట్లాడుతున్నాను.
ఏయ్ సత్య, ఏమనుకుంటున్నావు నువ్వు? పిచ్చిదాన్లా? నీకెన్నిసార్లు పేజరిచ్చానో తెలుసా? మొన్న నీ బర్త్డే నాడు నిన్ను కలుద్దామని ఇంటి దగ్గరికి వస్తే చెప్పా చేయకుండా చెక్కేస్తావా? అసలు ఏంటి నీ ఉద్దేశం? నీ కంటికి నేను ఫూల్లా కనిపిస్తున్నానా? మాట్లాడవే
ఏంటి మాట్లాడేది? నువ్వు బేదిరిస్తే పరిగెత్తుకు రావడానికి ఆ తప్ప నాకు వేరే పని లేదనుకుంటావా? చూడు సత్య, దేనికైనా ఓ టైము పాడు ఉండాలి. స్నానం చేస్తున్న పేజరే, భోజనం చేస్తున్న పేజరే. What is this? ఇంకొద్ది రోజుల్లో ఎలాగో మనం కలుసుకోబోతున్నాగా, అప్పుడు మాట్లాడుకుందాం. నేను పనిలో ఉన్నాను, దయచేసి ఇంకోసారి పేజర్ ఇవ్వద్దు.
సత్య.